శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు రామాయణములు viswanadha అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు విశ్వనాథ సత్యనారాయణ గారి శ్రీమద్ రామాయణ కల్పవృక్షములోని ఘట్టములను ఎడనెడా చదివి వ్యాఖ్యానించుచుండెడివారు. ఈ వ్యాఖ్యలు కొన్ని రోజులు మధ్యాహ్నపు పూట జరిగినవి. శ్రీరామాదుల ఉపనయన ఘట్టమును చిత్రించుచు సత్యనారాయణ గారు కౌసల్యాది మువ్వురు తల్లుల దక్షిణలను వైవిధ్యముతో ప్రదర్శించిరి. కౌసల్య శ్రీరామునకు చీని చీనాంబరములు ఆభరణములు మాతృదక్షిణగా నొసగనట. తన కుమారుడు మహారాజై భోగములను అనుభవింపవలెనని ఆమె ఆకాంక్ష. మరి కైకేయి నారచీర, జింకతోలు, ఒక చిన్న కత్తి మాతృదక్షిణగా ప్రసాదించినదట. అనగా తన కుమారుడు వ్యక్తిగత భోగముల జోలికి పోక లోకహితార్థమై వనవాస దీక్షలను ఆచరించి ధర్మ సంస్థాపనము కావింపవలెనని ఆమె ఆకాంక్ష. అంతేకాని కైకేయి ఎదలో రామునిపై అసూయకు తావులేదు. కౌసల్య ఆంధ్రా తల్లి వంటిదనియు కైకేయి పంజాబు తల్లి వంటిదనియు శ్రీవారు చమత్కరించిరి. రాబో పరిణామములను ఉపనయన ఘట్టము సూచించుచున్నది. అహల్యా శాప విమోచన ఘట్టము అతిరమణీయముగా వర్ణితము. విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీమద్ రామాయణ కల్పవృక్షాన్ని రచించారు, మనకు తెలుసండి. జ్ఞానపీఠ అవార్డు వచ్చింది ఆ గ్రంథానికి. అందులో ఘట్టాల్లోని విశేషాలు చెప్తూ ఉన్నారు. అంటే ఆయన రామాయణ కల్పవృక్షంలోని విశేషాలు. అహల్య శాప విమోచన ఘట్టము అతిరమణీయంగా వర్ణించారటండి. హలముచే దున్నబడని భూమి అహల్య. ఆ హల్య హలము చేత దున్నబడినటువంటి భూమి అని, అంటే కలుపులు తొలగనిది అని అర్థమట. అట్లాగే సీత అంటే కనుక నాగటి చాలు సీత.
రాముని నీలమేఘము అని అంటూ ఉన్నారు. రాముడు పంచభూత స్వరూపుడు. అహల్య రాయిగా పడి ఉండలేదు. అహల్య రాయిలాగా పడే ఉండలేదటండి, రాయి వలె ఉన్నది. అంటే ఏంటి? రాయి వలె నిశ్చైతన్యగా చేష్టలుడిగినది. రాముడు ఆమెను చేరబోవుచుండెను. విశ్వామిత్రుడు ఆమెకు మేలు చేయగోరి రాముని కొని తెచ్చెను. రాముని దివ్య తేజస్సు తనను సమీపించుచున్న కొలదియు అహల్య యొక్క పంచేంద్రియములందు వరుసగా చైతన్యము మేల్కొని పనిచేయ ఆరంభించినది. రాముని మనమోహన రూప సంబంధియగు దివ్య తేజస్సు సమీపింపగా ఆమె కన్నులకు చూపు వచ్చినదట. ఆయన అడుగుల సవ్వడికి ఆమె చెవులకు వినికిడి ప్రాప్తించినదట. రాముని మెడలోని పుష్పమాల యొక్క ప్రభావమునకు అహల్య ముక్కుకు వాసన చూచు శక్తి కలిగి సుగంధము సోకినదట. మాస్టర్ గారు ఇట్టి వర్ణనకు మురిసిపోయిరి. కాళిదాసు రఘువంశమున సుదక్షిణాదిలీపులు వెడలుచుండగా అష్టదిక్పాలకులు ఆమె గర్భమును ఆవేశించి రఘువును ఆవేశించినట్లు వర్ణించుట ఎరుగుదుము. శ్రీరాముడు వనవాస దీక్ష గైకొని సీతాలక్ష్మణ సమేతుడై అరణ్యమున ప్రవేశించుచున్నప్పుడు viswanadha వారు ఇట్లు వర్ణించిరి. తన మెడలోని నాగుపామును చేతితో ఎత్తి పట్టుకున్న శివుడుగా రాముడు భాసించుచున్నాడు. వనవాసానికి వెళ్ళేటువంటి రాముడు ఎట్లా ఉన్నాడంటేటండి, శివుడు తన మెడలో నాగుపాముని తీసి చేతితో పట్టుకుంటే ఎట్లా ఉంటాడో అట్లా ఉన్నట్ట. రామపాదుకలనగా రాముని అడుగుజాడలు. శ్రీరాముడు నడచిన దారినే భౌతికముగానే కాక ఆధ్యాత్మికముగాను భరతుడు నడుచుటచే అతనికి రామపాదుకలు ప్రసాదితములయ్యను. ముందు పాదుకలకు, ఆ పైన రామునకు పట్టాభిషేకము. అనగా ముందు గురువుగారు నడిచిన మార్గమునకు మన హృదయమున పట్టము గట్టినచో చివరకు గురుస్వరూపుడగు పరబ్రహ్మమే మన హృదయ సింహాసనమున పట్టము గట్టుకొనును. రాజ్యము నీదంటే నీది అని రామభరతులు వాదించుకున్న ఘట్టమును సత్యనారాయణ గారు ధర్మయుక్తితో వర్ణించిరని శ్రీవారు నుతించిరి.
సుగ్రీవుడు అవకాశవాది అనియు యథార్థమున మైత్రికి సాక్ష్యమెందుకనియు పలికిరి. అంతే కదండి, నిజమైన ఫ్రెండ్షిప్కి సాక్ష్యం అక్కర్లా. కానీ ఇక్కడ అగ్నిసాక్షిగా ఈ రామ సుగ్రీవ మైత్రి జరుగుతుందండి. రాముడుకి కావాల్సిన పని సుగ్రీవుడు చేసి పెట్టేట్టు, సుగ్రీవుడికి కావాల్సిన పని రాముడు చేసి పెట్టేట్టు. కనుక సుగ్రీవుడికి కావాల్సిన పని ఏంటి? వాలి సంహారించి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయటం. రాముడికి కావాల్సిన పని ఏంటి? సీతమ్మను వెతికి పెట్టడం, సీతమ్మ జాడ కనుక్కోవటం. కనుక వీళ్ళిద్దరూ అగ్నిసాక్షిగా స్నేహధర్మాన్ని పాటించాలని అక్కడ ప్రమాణాలు చేస్తారు. నిజానికి మైత్రికి సాక్ష్యం ఎందుకు అని అంటున్నారు. అయితే సుగ్రీవుడు అవకాశవాది అనియు యథార్థమున మైత్రికి సాక్ష్యం ఎందుకనియు పలికిరి. అయితే రాముడు ఇట్టి వారిని కూడా తన సాన్నిధ్యముతో ఉద్ధరించెను. ఇక sundarakanda లో anjeneya ravana ఉని సభకు కొనితేబడిన ఘట్టమును viswanadha వారు మనోహరముగా చిత్రించిరి. ravana ఉని ధైర్యము, తపస్సు, తేజస్సు, వేదాధ్యయన పరత్వములకు మురిసిపోయిన హనుమంతుడు పరస్త్రీని అపహరించుట అను దోషము లేకున్నచో ఈతనికి నమస్కరించి ఉండెడివాడను అని తనలో తాను అనుకొనెను. ravana ఉడును హనుమంతుని వీక్షించి ఇతడు సామాన్య వానరుడు కాడనియు దివ్య తేజ సంపన్నుడనియు లోలోన గౌరవించెను. ఇట్లు అన్యోన్యము సద్గుణములను గమనించుటను కవి చిత్రించెను. శబరీమోక్షణ ఘట్టము viswanadha వారిచే అతిలోక రమణీయముగా చిత్రింపబడెను. లక్ష్మణునికి కలిగిన సందేహములను రాముడు ప్రశ్నింపగా శబరి రామునితో ఇట్లు పలికినది: మాకున్నదానిలో అతిథులకు మర్యాద చేయుటయే ధర్మము. నిత్య పవిత్రమూర్తివైన నీకు స్నానమదేలా? ఫలములు కావివి మత్పూర్వకృత పుణ్యకర్మ ఫలములుగాని. మాస్టర్ గారు ఈ సంభాషణమును ఎంతయో మెచ్చుకొనిరి. సీతాదేవిని శ్రీవిద్యామూర్తిగా చిత్రించిన విధమును ప్రస్తుతించిరి. విషయోన్మత్తుడై సుగ్రీవుడు సీతాన్వేషణోద్యోగమును ఆలస్యము చేసి రామునికిచ్చిన మాట తప్పినందులకు లక్ష్మణుడు కోపించగా రాముడు శాంతపరచి ఆవశ్యకమైనచో వాలిని చంపిన బాణము మరలా నా అమ్ముల పొదిని చేరినది అని సుగ్రీవునకు గుర్తు చేయమని చేసిన హెచ్చరిక ఎంతయో అర్థవంతమైనది. తనకు వ్యక్తులపై రాగద్వేషములు లేవనియు, ధర్మ సంరక్షణయే తన కర్తవ్యమనియు, తన కర్తవ్య పాలనలో ఎవరైనను ఒకటే అనియు, అయితే తొందరపడుట తన పద్ధతి కాదనియు రాముడు నిరూపించెను. స్వయంప్రభాదేవి గుహావర్ణనము, కబంధవద, ఇంద్రజిత్ ప్రయోగిత బ్రహ్మాస్త్ర బంధము నుండి anjeneya విముక్తినందుట మున్నగు వివిధ ఘట్టములలో viswanadha వారి ప్రతిభను శ్రీవారు నుతించిరి. అయితే వాల్మీకి రామాయణమునందలి వేద గాంభీర్య వైభవము బ్రహ్మానంద రసధ్వని పరిపూర్ణముగా రామాయణ కల్పవృక్షమునందు దిగి రాలేదని తెలిపిరి. తెలుగు భాషలో ఇప్పటి వరకు వచ్చిన రామాయణములలోకెల్లా viswanadha వారిదే అగ్రతాంబూలము అనుటలో అతిశయోక్తి లేదనిరి. వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మనా అను నుడి వాల్మీకమునకే దక్కును. అంటే ఇది ఒక శ్లోకముందండి. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మన. అంటే ఈ శ్లోకం అర్థం ఏంటంటే, వేదములలో స్తుతించబడిన, వేదములలో చెప్పబడిన, వేదములలో కీర్తించబడిన ఆ పరమపురుషుడు పరమాత్మ ఆయనే రాముడిగా దిగివచ్చాడు. అట్లాగే వేదమే రామాయణముగా అవతరించినది అని ఈ శ్లోకానికి అర్థమండి. కనుక వేదవేద్యుడే శ్రీరాముడిగా దిగివచ్చాడు, ఈ వేదము రామాయణముగా అవతరించింది అను నుడి వాల్మీకమునకే దక్కును అంటున్నారు మాస్టారు. రామాయణము మిక్కిలి లోతైనది, ఎంత సరళ మధురమో వెళ్ళిన కొలదియు ఎంతయో లోతైనదని శ్రీవారు పలికిరి. పాఠ్యే గేయేచ మధురం అను విశేషము వాల్మీకి రామాయణమునకే దక్కును. సంస్కృత భాషలో రామాయణ కావ్యములు, రామకథా నాటకములు, ఇంకను ఆంధ్రాది ఇతర భాషలందు అనేక రామాయణములు వచ్చినవి.
కంబ మహాకవి రచించిన రామాయణమున రావణుడు ప్రాణములు విడుచుటకు ముందు రాముడు లక్ష్మణుని అతని వద్దకు రాజనీతికి చెందిన అంశములు గ్రహించి రమ్మని పంపినట్లును, రావణుడు 4 అంశములు బోధించినట్లును కలదు. రాజాజీ తన రామాయణమునందు ఈ ఘట్టమును చేర్చెను. ఇది కల్పిత సన్నివేశమైనను రాముని ఉదాత్తతను రావణుని పశ్చాత్తాపమును తెలుపుటచే మాస్టర్ గారు దీనిని ప్రస్తావించటివారు. అయినను కల్పితమే గాని యథార్థము కాదు. అట్లే మాయాసీతా వృత్తాంతము వంటివి కల్పితములని శ్రీవారు ఖండించిరి. భవభూతి ఉత్తర రామచరిత్ర కల్పిత గాథ అయినను రమణీయమని శ్రీవారు దానిని ప్రశంసించిరి. తన దేహాంత సమయమున దీనిపై ప్రసంగించిరి కూడా. ఇక తులసీదాసు రామచరిత మానసము భక్తియోగ సమన్వితమై సాధకులకు కొంగు బంగారమని శ్రీవారు అభినుతించిరి. మురారి అను కవి తన అనర్ఘ రాఘవ నాటకమున సూత్రధారుని నోట ఇట్లు చెప్పించెను. ఎందరు రామకథను రచించినను నేనును చేపట్టుటకు కారణము రామునిలో అన్ని మంచి గుణములు ఉన్నను ఒక్క అవగుణము కలదు. అది ఏమన అతని సద్గుణములో ఎంతగా ఎందరు కీర్తించినను తనివి తీరకుండుట. అతనిని మించిన కథానాయకుడు లభ్యము కానందువలన తాను అతని కథనే నాటకమునకు ఇతివృత్తముగా స్వీకరించితినని మురారి కవి పల్కెనని ఎంతో పారవస్యముతో శ్రీరాముని యందు పూజ్యభావముతో మాస్టర్ గారు మాతో చెప్పిరి. ఆశ్చర్య చూడామణి అను నాటకము రామకథానుసరణము చేసినది కలదు. అది రావణునకు అతని అమాత్యుడొకడు ధర్మార్థకామ మోక్షముల ఆవశ్యకమును గూర్చి బోధించినట్లు కల్పనము కలదు. ఈ ఘట్టము కల్పితమే అయినను రావణుని మూర్ఖతను తెలుపునది. అగుటచే మాస్టర్ గారు తరచూ ప్రస్తావించటివారు. ఏమైనను వాల్మీకి కృతమే ప్రమాణమైనదని శ్రీవారు ఘంటాపదముగా వక్కాణించిరి. తద్భిన్న కథలు యథార్థములుగా గ్రాహ్యములు కావు. కనుక ఏది ప్రామాణికము అంటే వాల్మీకి రచించిన రామాయణమే ప్రామాణికము అనేటువంటిది మనకి చివరి వాక్యంగా చెబుతూ ఉన్నారండి. కనుక ఇంతటితో శ్రీవారు రామాయణములు viswanadha అనేటువంటి అంశము పూర్తయిందండి. రేపు మనము శ్రీవారు నవీన రచయితలు అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అనేటువంటి విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.